మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number double nine four eight two double nine four double two.
Welcome to our channel. నేను మీ లక్ష్మణ్. ప్రస్తుతం నేను గోవాలో ఉన్నాను. సో ఈరోజు తెలుగు వాళ్ళ గురించి, తెలుగు వాళ్ళు గోవాలో అసలు ఏం చేస్తున్నారు, ఇన్ని వేల మంది గోవాలో ఉన్నారు తెలుగు వాళ్ళు. ఈరోజు ఈ వీడియో రూపంలో మీకు నేను తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తున్నాను. జస్ట్ ఒకసారిగా మనం చూసుకున్నామంటే గత యాభై సంవత్సరాల నుంచి తెలుగు వాళ్ళు అంచెలంచెలుగా ఇక్కడ గోవాలో సెటిల్ అయ్యారు. దాదాపు యాభై వేల మందికి పైనే తెలుగు వాళ్ళు ఇక్కడ ఉన్నారంటే నిజంగా ఇది నమ్మలేని విషయం. దాంతోపాటు తెలుగు వాళ్ళు చేయని బిజినెస్ అంటూ ఇక్కడ లేదు. అంటే వాళ్ళు చేసే వ్యాపారాల్లో క్యాష్నో బిజినెస్ ఉంది, అండ్ దాంతోపాటు హోటల్ రంగంలో ఉన్నారు, అండ్ టూరిజం పరంగా వివిధ రంగాల్లో ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వివిధ హోదాల్లో కూడా పనిచేస్తున్నారు. అయితే ఈరోజు తెలుగువారు గర్వించేదగ్గ విషయం ఏంటంటే అశోక్ గజపతిరాజు గారిని గోవా గవర్నర్గా ఇక్కడ నియమించడం కూడా జరిగింది సెంట్రల్ గవర్నమెంట్. సో తెలుగు వాళ్ళందరూ కూడా ఏంటంటే ఈ విషయం తెలిసిన తర్వాత చాలా సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారు. అంటే గతంలో కాకుండా ఇప్పుడు గవర్నర్ గారిని కలవాలంటే చాలా ఈజీ అవుతుంది. అంటే తెలుగు వాళ్ళకి ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ చెప్పుకోవడానికి మన గవర్నర్ గారు ఉన్నారని చెప్పుకోవడం వాళ్ళు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటు అశోక్ గజపతిరాజు రాజకీయ జీవితం కానీ మనం చూసుకున్నామంటే ఆయన మృదు స్వభావి, చాలా వరకు చాలా సింప్లిసిటీగా ఉంటారు. అది ఉండటానికి ఎక్కువ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. సో మొత్తం మీద మనం తీసుకున్నామంటే అశోక్ గజపతి గారు ఎక్కడైనా విజయనగరం జిల్లాలో మనం చూసామంటే ఆయనంత రిచెస్ట్ పర్సన్ ఎవరు లేరు. కానీ చాలా సాదా సీదా జీవితం గడుపుతూ ఉంటారు. ఆయన గవర్నర్ హోదాలో కూడా చాలా సింపుల్గా ఇక్కడ కనిపిస్తున్నారు, చాలా సింపుల్గా అందరితో మాట్లాడుతున్నారు అని చెప్పి కూడా తెలుగు వాళ్ళు చూడటం కూడా జరిగింది. అయితే గోవాలో రాజ్భవన్ అసలు ఎక్కడుంది, సో ఎంత అందంగా ఉంది కూడా ఈరోజు ఆ రాజ్భవన్ చూపించే ప్రయత్నం కూడా నేను చేస్తున్నాను. ఇది ఎగ్జాక్ట్లీ మనం తీసుకున్నామంటే పంజిమ్ నుంచి ఒక ఆరు ఏడు కిలోమీటర్ దూరంలో ఉన్న డోనా పౌలా అనే ఏరియాలో ఉంటుంది. సో డోనా పౌలా మనం ఒకసారి చూసుకున్నామంటే డోనా పౌలా నుంచి మళ్ళీ రైట్ తీసుకున్నామంటే ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే గవర్నర్ గారి బంగ్లా ఉంటుంది. సో మొత్తం ఈ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ కూడా చుట్టూ పచ్చని చెట్లు, పార్కులు, ఇలా రెండు కళ్ళు అయితే సరిపోవు చూడటానికి, అంత బాగుంటుంది ఈ రోడ్డు. సో మొత్తం మీద అదే ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్న రాజ్భవన్ ఎండింగ్ పాయింట్. సో ఇది ఒక పెద్ద కొండ మీద వాళ్ళు నిర్మించడం. సో రాజ్భవన్ ఆ కొండపై నుంచి రాజ్భవన్ నుంచి చూస్తున్నామంటే చుట్టూ సముద్రం, అంటే చాలా హైట్లో ఉంటుంది ఈ రాజ్భవన్ అనేది. చుట్టూ సముద్రం, చాలా ఆహ్లాదకరంగా సో వాతావరణం అయితే ఉంటుంది. సో ఈరోజు నేను రాజ్భవన్ ఎక్కడుంది, అసలు రాజ్భవన్కు ఉన్న విశేషాలు ఏంటి, విశేషాలు ఏంటి కూడా ఈరోజు ఈ వీడియో రూపంలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. దాంతోపాటు ఈ రోడ్డు ఎలా ఉంది, చుట్టుపక్కల ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయి, సో రాజ్భవన్ నుంచి చూస్తే సీ ఎలా ఉంటుందని కూడా ఈరోజు మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. దాంతోపాటు తెలుగువారిగా చాలా గర్వంగా ఉందని చెప్పి కూడా చాలామంది ఇక్కడ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అంటే మనకంటూ ఒక వ్యక్తి ఉన్నారు చెప్పుకోవటానికి అని చెప్పి కూడా వాళ్ళు సంతోషం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఓవరాల్గా టూరిజం పరంగా కావచ్చు, మిగతా విషయాల్లో కూడా గో అంటే గోవా సంబంధించి కాస్త ఇప్పుడే కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు నడుస్తున్నాయి. అంటే గోవా టూరిజం కాస్త పడిపోయిందని చెప్పి కూడా పెద్ద ఎత్తున ఒక ప్రచారం అయితే నడుస్తుంది. మొత్తం మీద ఈ సమస్యలన్నీ అటు గవర్నమెంట్ ఇటు గవర్నర్ అందరూ కూర్చొని కూడా పరిష్కరించి త్వరలోనే గోవాకి పూర్వ వైభవం తీసుకొని వస్తారని చెప్పి కూడా ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో తెలుగు వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఆశాభావం కూడా వ్యక్తం చేస్తున్నారు. సో ఈ వీడియో నేనైతే మీకు రాజ్భవన్ ఎక్కడుందో చూపించే ప్రయత్నం చేస్తాను. చూ చూస్తున్నారు కదా, మన ఇప్పుడు చూసే రూట్ వచ్చేసి ఇది డోనా పౌలా నుంచి పంజిమ్ వెళ్ళే రూటు. సో ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ పంజిమ్ బస్ స్టాండ్ వచ్చేసి ఒక ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఇక్కడికి మన గవర్నర్ బంగ్లాగినా చూడాలనుకుంటే సో మనం చూస్తున్నాం కదా, ఈ రూట్లో ఇలా వచ్చేసి మనం చూస్తుందే డోనా పౌలా సర్కిల్. ఈ డోనా పౌలా సర్కిల్ ఇక్కడికి వచ్చిన తర్వాత మనం రైట్ సైడ్ చూసామంటే ఇక్కడ మన రైట్ సైడ్ వెళ్ళామంటే గవర్నర్ బంగ్లా మనకి కనిపిస్తూ ఉంటుంది. సో డోనా పౌలా కూడా ఒక పెద్ద చరిత్ర అయితే ఉంది. ఒక వ్యూ పాయింట్ ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా డోనా పౌలా వచ్చిన వాళ్ళు దాంతోపాటు గవర్నర్ బంగ్లా చూడాలనుకుంటే ఇదిగో ఈ ఈ రూట్ నుంచి మనం రైట్ సైడ్ వెళ్ళామంటే మనకి డైరెక్ట్గా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే గవర్నర్ గారి బంగ్లా ఇక్కడ ఉంటుంది. రాజ్భవన్ ఈ ప్రాంతంలోనే ఉంటుంది. చూస్తున్నాం కదా, ఈ ఎంట్రన్స్లోనే సిఎస్ఐఆర్ ఇన్స్టిట్యూట్ కూడా ఇక్కడ ఉంది. చాలామంది స్టూడెంట్స్ కూడా మనం చూస్తూ ఉన్నాము. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో మొత్తం ఇక్కడ మనం ఈ ప్రాంతం అయితే ఉంటుంది. చుట్టూ పచ్చని చెట్లు, చూడటానికి చాలా అందంగా కూడా ఉంటుంది.
సో చూస్తున్నారు కదా, రాజ్భవన్ నుంచి చూసామంటే ఈ విధంగా సముద్రం అయితే కనిపిస్తుంది. సో ఎంత బాగుందో మీరు చూస్తున్నారు కదా వ్యూ పాయింట్. సో ఓ పక్క ఇది రైట్ సైడ్ ఇలా ఉంటుంది, లెఫ్ట్ సైడ్ కూడా సేమ్ ఈ విధంగానే సముద్రం ఉంటుంది. సో చాలా హైట్ ప్రాంతంలో ఉంటుంది కాబట్టి సో వ్యూ పాయింట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ నుంచి మనం చూస్తున్నాం కదా, ఇది ఈ లొకేషన్ అంతా పంజిమ్ ఏరియా. సో పంజిమ్ అదంతా పంజిము, మీరామార్ బీచ్. సో వరుసగా ఇక్కడ ఇటు చివరికి వచ్చామంటే మనకి డోనాపౌలా, డోనాపౌలా ఏదైతే అందామో మనం ఇందాక చెప్పుకున్నామో ఆ ప్రాంతం అయితే మనం చూస్తున్న ప్రాంతం ఇదంతా డోనాపౌలా కింద వస్తుంది. సో అద్భుతమైన వ్యూ పాయింట్ ఉంటుంది ఇక్కడ నుంచి చూసామంటే. సో మన గవర్నర్ గారు ఇక్కడి నుంచే తన పరిపాలన అయితే కొనసాగిస్తూ ఉన్నారు. సో ఒకసారి మనం చూసామంటే చుట్టూ పచ్చని కొండలు, మధ్యలో సముద్రం, దాంతోపాటు మనకి ఇక్కడ రాజ్భవన్. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం కూడా. చాలామంది ఏంటంటే ఈ లోపలికి రా అంటే చాలా వరకు తెలియదు ఇట్లా వ్యూ పాయింట్ ఇలా ఉంటుంది ఇక్కడ నుంచి చూడొచ్చు అని చెప్పి చాలామందికి తెలియదు. సో ఈ వీడియో రూపంలో ఏంటంటే మేము సో వ్యూ పాయింట్ కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాం.